ట్రెడిషన్, ఒక వృత్తి, ఒక ప్రొఫెషన్, ఒక ప్యాషన్, ఇవన్నీ ఉంటే తప్ప ఇన్ని తరాలుగా చేనేత ఇంత పోటీ ఇంత పోటీని తట్టుకొని బయట అలా వస్తూ ప్ర- ప్రవహిస్తూ ఉందంటే తరతరాలుగా డెఫినెట్గా ఇదంతా కూడా మీ అందరి కృషి అని తప్పకుండా చెప్పాలి. ఒక చిన్న ఒక చీరని నేయాలి అంటే పోగు పోగులు మీరు దారం తీసి ఆ దాని నుంచి చీరను ఏర్పాటు చేసిన తర్వాత అది వేసుకునే వారికి దాని ఇంపార్టెన్స్ కానీ దానిలో మీరు పడే కష్టం తెలియకపోవచ్చు. ఇప్పుడే చూసాం మేము ఎంత హాట్ వాటర్లో వాళ్ళు చేయి ముంచుతో ఏదైతే ఉందో దానికి రంగు అద్దడానికి ఎంత కష్టపడుతున్నారు. మీకు కొంచెం దూరంగా ఉంటున్న ఉద్దేశంతో టిడ్కో హౌస్ దగ్గర ఒక వన్ ఎకర్ దాదాపు ఒక ఎయిటీ ఎయిట్ సెంట్స్ ఆ ల్యాండ్ని వీవర్శాలగా మార్చడానికి ఆల్రెడీ గవర్నమెంట్ ప్రపోజల్ పంపించాం. ఒక చిన్న ఎన్ఓసి కోసం మున్సిపల్ కార్పొరేషన్ వచ్చింది. అది కూడా పంపించిన తర్వాత అక్కడ కూడా మీకు అందరికీ కూడా అక్కడ మగ్గాలు పెట్టుకొని మీరు వర్క్ చేసుకొని చిన్న స్టాల్ లాగా మళ్ళీ మీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అక్కడే లాభ చేస్తూ వెళ్ళిపోవచ్చు. సో అటువంటి కూడా అటువంటి కూడా వీవర్శాల కోసం కూడా ప్రయత్నాలు ఏర్పాటు చేస్తున్నాం. సో దీంతో పాటు ఇప్పుడే మీకు అందరికీ ఏడీ గారు చాలా ఎలాబరేట్ గా చెప్పడం జరిగింది. సో దాదాపు జిల్లాలో ఉన్నటువంటి రెండు దయచేసి మీరు మీరు మీరందరూ కూడా ఒక కుటుంబంగా ఉన్నారు. గ్రూపులు కానీ సంఘాలు కానీ మీరు ఫామ్ అయిన తర్వాత డెఫినెట్ గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మనకందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా మెంబర్స్ గా జాయిన్ అయ్యి మన చేనేతని మళ్ళీ మన భావితరాలందరికీ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నాను. Thank you very much.
మననం చేసుకుంటూ సోమప్ప గారు ఏదైతే ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు సంబంధించినటువంటి వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఒక సొసైటీని పెట్టి దేశ చరిత్రలోనే అటువంటి సొసైటీ లేదనే విధంగా ఆ రోజుల్లో వారు ఆ సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా మీరు ఆ సొసైటీ గురించి చూసుకుంటే అనేక కారణాల వల్ల అక్కడ మనకున్న నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఈరోజు చేనేత దినోత్సవం రోజు అసలు మనం చేయాల్సిన పని ఉంది, గత సొసైటీలో పెట్టినందువల్ల మనకు ఏ రకంగా మంచి జరగలేదని ఇప్పుడు మనకి ఎట్లా మంచి జరగాలని ఆలోచించాలి. ఎందుకంటే ఆ సొసైటీలో ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మనకు ముఖ్యమైనది ఏమిటంటే మళ్ళీ మన చేనేత కళాకారులు, మరొకసారి గుర్తు చేస్తాను, ఇప్పుడే కలెక్టర్ గారు చక్కగా చెప్పారు, మీ నైపుణ్యం పోగు పోగుని దగ్గరకు చేసి ఒక అగ్గిపెట్టెలో చీరని పెట్టి నేయగల సామర్థ్యం ఉన్నటువంటి మీరు.
కార్డ్స్ ఇప్పించడం జరిగింది. ఆ కార్డ్స్ ఇప్పించినటువంటి వాళ్ళు ఈ రోజు దగ్గర దగ్గర చూస్తే పద్దెనిమిది వందల మంది దగ్గర దగ్గర మన ఎమ్మిగనూరులో చేనేత కళాకారులు, మగ్గం మీద ఉండేటువంటి కుటుంబాలు. ఈ పద్దెనిమిది వందల మంది కూడా రానున్న రోజుల్లో అతి త్వరలోనే మనము కూడా గతంలో సోమప్ప గారు ఎట్లాగైతే సొసైటీ పెట్టి మంచి చేయాలని చూశారో దాన్ని కష్టమైనా కూడా రేపు వచ్చే వారం నుంచి ఒక కార్యాచరణ తీసుకుపోతూ మనము కూడా ఈ రెండు వేల మందికి వివిధ రకాలుగా మాస్టర్ వీవర్లను కూడా పెట్టుకొని బ్రహ్మాండంగా మనం సొసైటీలు నిర్మించుకోబోతున్నామనే శుభవార్తలు ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. మళ్ళీ ఆ రోజు సోమప్ప గారు ఏదైతే ఆలోచించారు అటువంటి సొసైటీలు మన ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ లో కొత్తగా వస్తే ఇక్కడ ఉన్న ఇప్పుడు తాత్కాలిక యాభై వేలు నీకు లక్షన్నర గవర్నమెంట్ నుంచి మళ్ళీ.
ఎం నాగరాజు గారు, రుక్మిణమ్మ ఉంది. ఎం నాగరాజు గారి తర్వాత రుక్మిణమ్మ గారు, తర్వాత చిగురులమ్మ గారు, ముందు బసవన్న గారు, ఏడు బసవన్న గారు.